ఫ్రెండ్స్ అందరికీ welcome to Ram Laxman YouTube channel లైవ్కి. ఈరోజు అయితే బిగ్ బాస్ అయితే లాస్ట్ డే అన్నట్టు మనకు పల్లవి ప్రశాంత్ని అయితే పల్లవి ప్రశాంత్ని అయితే కప్ అయితే పల్లవి ప్రశాంత్కి అయితే ఇస్తున్నారట. ఫిక్స్ అయిపోయింది, ఇప్పుడే తెలిసింది మాకైతే, అప్డేట్ అయితే వచ్చింది. మేమైతే ఇక్కడ వాళ్ళ అభిమానులు ఇట్లా చాలామంది వచ్చారు. ఒక్క నిమిషం మైక్ పెట్టుకున్నాను.
ఫిక్స్ అయిపోతుంది ప్రజాభిప్రాయం, ప్రజలందరూ పల్లవి ప్రశాంత్ అంటున్నారు.
ఎప్పటి నుండో ఎప్పటి నుండో చూస్తున్న బిగ్ బాస్ సెవెన్ టైటిల్ అయితే మన పల్లవి ప్రశాంత్కి అయితే వచ్చింది. అమర్దీప్, పల్లవి ప్రశాంత్, యావరు, శివాజీ అని అందరు అంటున్నారు. అదైతే ఇప్పుడు లేకుండా పల్లవి ప్రశాంత్కి అయితే టైటిల్ అయితే ఫిక్స్ అయిపోయింది అని అయితే అంటున్నారు. ఒకసారి ఫోన్లో ఓపెన్ చేయండి, సౌండ్ వస్తుంది అని అయితే అంటున్నారు అందరూ. దానివల్లనైతే మేమైతే ఇక్కడికి డైరెక్ట్ మన డైరెక్ట్ అయితే ఫ్యాన్స్ ఉన్న దగ్గరికి అయితే పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఫ్యాన్స్ దగ్గరికి అయితే మేమైతే అందరం వచ్చినాం. ఇక్కడనైతే వీడికైతే వచ్చినాం. వస్తుందా సౌండ్? మీరైతే లైవ్లోకి రాండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తాను. పల్లవి ప్రశాంత్, విజయ్, పల్లవి ప్రశాంత్కి అయితే అప్డేట్ అయితే ప్రతి ఒక్కటి ఇస్తాను. మీరు లైవ్లో రండి. పల్లవి ప్రశాంత్ అభిమానులు అందరూ ఇక్కడనే ఉన్నారు, ఒకసారి మీరు చూడొచ్చు. చూడండి ఇక్కడ
One sixty five
ఇట్లా పెడదాం, ఇట్లా పెడదాం.
ఇట్లా పెట్టి చూడు.
మీకు ఇక్కడనైతే మీకు లైవ్ చూపిస్తాను అందరిది. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఇక్కడికైతే వచ్చారు. అందరైతే పల్లవి ప్రశాంత్కే వచ్చింది టైటిల్ అయితే పల్లవి ప్రశాంత్ తీసుకున్నాడు. ఈ రోజు అయితే ఎపిసోడ్ అయితే అయిపోయింది ఇప్పుడే.
ఇట్లయితే ఫోన్ తిప్పించిన డాడీ ఒకసారి. ఇంకా అట్లా చూసుకు అందరూ ఇట్లనే చూడడం అలవాటు కదా చాలా మందికి.
మీరు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒకవేళ ఫోను కనుక రివర్స్ రివర్స్ చేయాలా లేకపోతే ఇలానే తీయాలా అనేది అయితే కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం మీరు చూసే వాళ్ళు అయితే ఒక లైక్ కొట్టండి, ఇంకా వేరే వాళ్ళకైతే ఆ వీడియో షేర్ అవుతుంది. ఈ రోజు అయితే లాస్ట్ అన్నట్టు, ఈ రోజు అయితే ఎపిసోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడే షూటింగ్ అయితే అయిపోయింది. Bigg Boss seven title winner అయితే పల్లవి ప్రశాంత్ అయితే ఫిక్స్ అయిపోయింది. అదైతే ఇక రేపు మనకైతే బయటకు వస్తుంది. సండే రోజు Review ఉంటుంది, సండే రోజు టెలి టెలికాస్ట్ ఉంటుంది అది ఆ ఎపిసోడ్. రేపు అయితే బయటకు వస్తాడు. రేపు పది పదకొండు గంటలకైతే పల్లవి ప్రశాంత్ అయితే బయటకు వస్తాడు. మన అమర్దీప్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా అతను అయితే తీసుకున్నాడు అని అయితే ఒక టాకు అందరూ అయితే అంటున్నారు. అందరైతే అంటున్నారు మనీ తీసుకొని అయితే డ్రాప్ అయిపోయింది అని అయితే అంటున్నారు. మరి అది నిజమా అబద్ధమా చూడాలి. రైతు బిడ్డనైతే టైటిల్ అయితే గెలుచుకున్నాడు అయితే అని అంటున్నారు. ఇక్కడనైతే కృష్ణానంద్ పార్క్ దగ్గరికి అయితే మేము వచ్చినాం. ఇక్కడనైతే అందరూ పల్లవి ప్రశాంత్ వాళ్ళ fans, Amardeep fans, Shivaji fans, Yawar fans ఇక్కడికైతే అందరూ వస్తారు, ప్రతిరోజు వస్తారు. ఈ రోజు లాస్ట్ కాబట్టి అయితే ఈ రోజు అయితే వచ్చారు అందరూ. ఒకసారి చూడొచ్చు మీరైతే.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఇంకా వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది వీడియో. మీకు ఒక్కొక్కరిని గురించి కూడా పల్లవి ప్రశాంత్ గురించి కూడా నేను అడుగుతాను, ఒక్కొక్కరి అభిప్రాయం కూడా తెలుసుకుందాం. పల్లవి ప్రశాంత్ గెలవాలా లేకపోతే అతనికి ఇస్తారా ఇయ్యరా అనేది ఒకసారి అయితే మనమైతే అందరినీ తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఏమన్నా అడగాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన యాంకర్ అయితే ఉన్నాడు, యాంకర్ అన్న, అన్న welcome అన్న. నిన్న రచ్చ రంబోలో చేసినాం, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ దాకా లైవ్ పెట్టినాం ఇక్కడనే.
Okay okay, good evening, good evening అందరికీ ముందుగా.
ఈయనే చాలా మనోడు.
హాయ్, హలో, నమస్తే.
స్టార్ట్ స్టార్ట్
నేను మీ భానుప్రకాష్ వచ్చాను ఇక్కడ. మళ్ళీ మనకు మళ్ళీ లైవ్ లైవ్ అప్డేట్ చేయడానికి అయితే వచ్చాను నేను.
మన భానుప్రకాష్ అన్న
మనకు లైవ్ అప్డేట్ ఇవ్వడానికి మాత్రం నేను వచ్చేసాను.
స్లోగా మాట్లాడు,
అందరూ బాగున్నారు అని చెప్పేసి అనుకుంటున్నాను.
స్లోగా మాట్లాడు,
అందరూ బాగున్నారు కదా? ఒకసారి మనకు కామెంట్లో అయితే ఒక మెసేజ్ కామెంట్లో అయితే ఒక మెసేజ్ పెట్టేయండి బాగున్నారు అని చెప్పేసి.
నీ వాయిస్ వస్తుందా రావట్లేదు. ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఒకసారి కామెంట్ చేయండి.
డిస్టర్బెన్స్ ఉంటే మాత్రం చెప్పండి, మేము డిస్టర్బెన్స్ క్లియర్ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తాము. ఇక్కడైతే మనం వచ్చేసాము. చాలా వరకు అందరూ చెప్తున్నది ఏమంటే
నార్మల్గా మాట్లాడు, కొద్దిగా మంచిగా మంచిగా మాట్లాడు, లైట్గా మాట్లాడు, ఓకేనా? ఏదో చెప్పాలన్నట్టు కాకుండా కొద్దిగా మంచిగా చెప్పు, మాట్లాడు.
ఎక్కడైతే మనం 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 వచ్చేసి మాత్రం ఇక్కడ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కానీ లేకుంటే అమ్మకి ఫ్యాన్స్ కానీ చాలా వరకు వచ్చారు ఇక్కడ.
రావట్లేదు,
రావట్లేదా?
ఓపెన్ చేసి చూడు అది. Hello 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 hello
hello, hello, mic కొంచెం మైక్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఒక two minutes. Hello
off చేస్తా అని, ఆఫ్ చేస్తా అని నొక్కి పట్టు. ఒక టూ మినిట్స్ ఫ్రెండ్స్, ఇది మైక్ అయితే కరెక్ట్ సెట్ కావట్లేదు, మీరైతే అట్లనే చూడండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరి నుండి Review అయితే తీసుకుంటాం మేము.
hello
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 మళ్ళీ నొక్కు నొక్కి.
hello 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 hello
Hello hello
hello hello
వస్తలేదు bro.
hello
Hello hello hello
hello hello hello హలో, మైక్ సెట్టా? ఇది కూడా వినిపిస్తుంది కదా? అక్కడ డిస్కనెక్ట్ అయింది ఒకసారి చూసుకో.
బాగానే ఉంది అది, వినిపిస్తుంది, అది వినిపిస్తుంది.
హలో, ఓకే.
ఇది చూడు, ఇది దూరం పెట్టు, ఇది చూడు, ఎందుకు రావట్లేదు? దూరం పో, దూరం పో అటు.
హలో,
ఒకసారి ఒకసారి మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడనైతే చాలా మంది పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే అందరు వచ్చారు ఇక్కడికి. మీరైతే చూడొచ్చు. ఈ రోజు అయితే లాస్ట్ ఎపిసోడ్. ఇక మనం ఓట్లు వేయడానికి కూడా లేదు అసలు ఆప్షన్ అయితే. ఇదే మైక్, మైక్ ఇలా బాక్స్ బాక్స్ ఉంటుంది చూడు, ఆ బాక్స్లో తీసి పెట్టు ఒకసారి.
మేమంతా జర్నలిస్ట్. ఏ ఏజిప్లో?
చిన్న బాక్స్, First zip.
ఏ జిప్లో?
Please friends చూస్తూనే ఉండండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అందులో పెట్టి అది బాక్స్. మైక్ పని చేయట్లేదు, ఇగో చూడండి కావాలని చూపిస్తాను.
అసలు నువ్వు లైవ్ లో ఉన్నావా?
లైవే పెడుతున్నా, వచ్చిందన్న.
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే అందరు ఇక్కడనే ఉన్నారు.
అరవకండి అన్న. అసలు చె- ఏమైనా వినిపిస్తుందా నీ వాయిస్ అన్న? పక్కన నాకే వినిపిస్తలేదు.
Hello hello
Okay okay, done done done. Sorry, I mistake guys.
hello
నేను పొరపాటు పడ్డాను నిజంగా.
హలో hello
One two three check check.
hello hello రావట్లేదు
చాలా మిమ్మల్ని గత్తర గత్తర లేపినరంట ఏంది?
ఏంది? హలో
ఈయన అంతమంది నువ్వు బాగానే కనబడతావు.
హలో
ఓహో, హెచ్ఎన్ టీవీ కూడా వచ్చేసిందా?
హలో వస్తలే, అది లోపల పెట్టు. హలో దీంతోటే మాట్లాడదాంలే,
అరే నాకు ఓ రెండు రీల్స్ చేద్దు రారా.
దీంతోటే మాట్లాడదాం. హలో అది రావట్లేదు, అలా పెట్టేసి నీకు సౌండ్ వినబడుతుంది విను ఫ్రెండ్స్. ఇదా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడ్డది bro.
Bluetooth mic two thousand five hundred అంటే ఇది అది కనెక్షన్ పెట్టుకుంటే రెండు ఉంటాయి కదా ఇవి?
రెండు ఉంటాయి, ఒకటి పని చేయట్లేదు, అది ఒకటి చూస్తూ
పని చేయట్లేదా? ఏం ఛానల్ ఇది?
Ram Laxman entertainment.
ఎంతమంది ఉన్నారు subscribers?
Two thirty two thirty two two thousand three hundred members ఉన్నారు.
Three hundred. Super. ఎప్పుడు పెట్టావు?
వన్ ఇయర్ అవుతుందో, వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అవుతుందా?
యూట్యూబ్ లైవ్ ఇది? బాగానే వస్తున్నారు కదా లైవ్కి.
నిన్న చాలా పెట్టినాం.
ఏం పెట్టావు తమ్ముళ్ళు? ఏం పెట్టినావు?
ఏ మన పల్లవి ప్రశాంత్ గురించి, పల్లవి ప్రశాంత్ శివాజీ. నిన్న నాలుగు గంటలు తీసినాం, బాగానే వచ్చింది. ఆరు వేలు ఒకటి, ఐదు వేలు ఒకటి, నాలుగు వేలు లైవ్.
వ్యూసా? లైవ్ నాలుగు గంటలు పెట్టినావా?
అది మనకు వాచింగ్ అవర్స్ కలుస్తుంది, అది కలవదు కలవదు కదా.
అదే బాధ.
అది తర్వాత చూస్తే మాటేషన్ కాలే నువ్వే ఆ, కానీ కాలేదా?
మానిటైజ్ అయిందా? నా ఎంత లక్షలు వచ్చినాయి వ్యూస్ మా వాడికి లైవ్. రాలే.
ఆహా.
సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కానీ
ఓకే, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు.
సబ్స్క్రైబర్స్ లైవ్ పెట్టినప్పుడల్లా ఇరవై ముప్పై నుంచి వంద రెండు వందల దాకా వస్తూనే ఉంటారు.
నూట యాభై దాకా వచ్చింది నాకు నిన్న.
వస్తారు.
పదమూడు మంది ఉండే, ఎంత రెండు వేల ప రెండు వేల నూట ముప్పై ఉండే, మూడు వందలు అయింది. హలో ఫ్రెండ్స్, అందరూ అందరూ అందరైతే ఇక్కడికైతే ప పల్లవి ప్రశాంత్ కోసం అయితే చూ- వచ్చారు. మనమైతే ఒకసారి లైవ్లో చూడొచ్చు, ఒక్కొక్కరి ఒపీనియన్ కూడా తెలుసుకుందాం మనం ఇక్కడ. ఇగో ఈయనైతే చూడొచ్చు మీరు, ఒకసారి లైవ్లో చూడండి ఫ్రెండ్స్. వస్తుందా? వస్తుందా? చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఏమైంది?
వినిపించట్లేదు,
అలా అలా వినిపిస్తుందా?
వినిపిస్తలేదు.
పోయింది అది,
ఇదేంది ఇట్లా పోవడం ఏంది అసలు?
అదే పని చేయట్లేదు.
ఎవడు పొమ్మన్నాడు దీన్ని? ఎవడికి చెప్పకుండా ఎట్లా పోద్ది అది?
చూడు ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయలేదు మళ్ళీ అలా పెట్టి కొద్దిసేపు పెట్టు, కొద్దిసేపు పెట్టు ఉంచు.
దీంట్లో
ఇక్కడ కొద్దిసేపు ఉండని అయితే. మరి మైక్ పని చేయట్లేదు ఫ్రెండ్స్, అందుకే మైకే చూస్తున్నాం ఇప్పటిదాకా, మైక్ కోసం అనే చూస్తున్నాం.
దీంట్లో పెట్టది.
వస్తుందా? ఒక నిమిషం ఇది తీస్తాను, ఇది తీసి చూద్దాం ఒకసారి. ఇప్పుడు వినిపిస్తుందా చూడు. Hi friends, welcome to Ram Laxman entertainment. Pallavi Prashanth అయితే టైటిల్ అయితే విన్ అయిపోయిండు. మనకైతే అనౌన్స్మెంట్ అయితే చేశారు. బయటికి మాకైతే పబ్లిక్ ఇది యూట్యూబర్లకైతే తెలిసింది అది. రేపు మరి ఇక రేపు సండే రోజు కాబట్టి రేపు కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే బయటకు అయితే వస్తాడు, కప్పు తీసుకునే వస్తాడు పల్లవి ప్రశాంత్. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే అందరు చూడ అందరూ అయితే ఇక్కడ పార్క్ దగ్గరనైతే అందరు ఉన్నారు, వాళ్ళు అయితే చూడొచ్చు. పల్లవి ప్రశాంత్ కోసం వాళ్ళ ఫ్యాన్స్, అమర్దీప్ ఫ్యాన్స్, శివాజీ ఫ్యాన్స్ కూడా ఇక్కడికి వస్తే వచ్చారు అందరూ. ఒకసారి మీరు చూడొచ్చు, కవర్ చేస్తున్నా చూడండి.
లైవ్లో చూడండి ఫ్రెండ్స్, అందరు లైవ్ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వినిపిస్తుందా? వినిపిస్తుందా? సౌండ్ చూడు. ఇప్పుడు ఇది పెడతాను. Hello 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 Pallavi Prashanth fans వినిపిస్తుందా బా? వినిపిస్తుందా? ఇక్కడ చూడొచ్చు, పల్లవి ప్రశాంత్ ఒక ఫ్యాన్ అయితే మాట్లాడుతున్నాడు. ఇక మన మన వాళ్ళు అయితే అందరూ videos తీసుకుంటున్నారు. ఒకసారి అయితే మీరు చూడండి, మీకు చూపిస్తాను ఇక్కడ.
ఎంటర్టైన్మెంట్ కనిపించట్లేదు, గొడవలు కనిపించట్లేదు, వాతావరణం లేదు. అందరూ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అనుకుంటారు. మాకు శోభా శెట్టి కావాలా, శోభా శెట్టి ఉరుతా ఉంటే మాకు కూడా బా దీన్ని వేసేయాలి రా అని అంత కోపం వచ్చేది. బీపీలు మొత్తం డౌన్ అయిపోయినాయి చలికి.
ఉమ్.
ఆ ఉంటే మంచి బీపీ లేపేది, నువ్వు వన్ ట్వంటీ వన్ థర్టీ ఉండేది ఆమె వస్తే.
వెళ్ళక ముందుకు వెళ్ళక ముందుకు వెళ్ళిపో వెళ్ళిపో అన్నారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కావాలంటారా?
వెళ్ళిపోయిన తర్వాత సప్పగైందన్న బిగ్ బాస్ ఎవరు సప్పగైంది.
ఆ, పోయి లాక్
ఆమె ఉంటే మస్తు మస్తు ఉండేది, ఊపు ఊపు ఉండేది. ఆమె ఉంటే ఊపు ఊపు ఉండేది, ఊపు ఉండేది.
ఉప్పు ఉప్పు ఉండేదా?
బా శోభ ఉంటే చలిలో కూడా బీపీ బీపీ లేచేది, వన్ థర్టీ వన్ ఫార్టీ ఉండేది. ఇప్పుడు ఈ చలికి వన్ సిక్స్టీ సిక్స్టీ అని నడుతుంది బీపీ.
ఓకే. ప్రియాంక ఆట ఎలా అనిపించింది మరి?
ప్రియాంక కూడా వెళ్ళిపోవాలే కానీ తర్వాత మంచి నాటకాలు ఆడింది కాబట్టి. అసలు బోలే బోలేని వెళ్ళగొట్టినప్పుడు బోలే కంటే ముందు ఏమైనా వెళ్ళగొట్టాలా అన్నదిగా, ఏమైనా వెళ్ళగొట్టాల్సింది. సర్లే అమ్మాయి కాబట్టి గుంజుకొచ్చిన ఆడదాకా. అమ్మాయికి thirty three percent reservation. So ఇప్పుడు ఐదు ఐదుగురిలో నాలుగో క్యాండిడేట్ మూడో క్యాండిడేట్ ఈమె ఉంటుంది ప్రియాంక.
బోలే ఆట పాట ఎలా అనిపించింది?
బోలే గ్రేట్ అన్న, నెంబర్ వన్ పర్సన్.
ఓకే.
ఎన్ని సీజన్లు వచ్చినా కూడా బోలే లాంటి ఒకడు ట్రోల్స్ కానీ comedy కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఒక రేంజ్లో చేసిందంటే బోలే.
ఉమ్.
బోలేని ఎలిమినేట్ అయితే సొంత మనిషి క్లోజ్ ఫ్రెండ్ పోతున్నట్టు అనిపించింది.
ఉమ్. ఓకే. ముగ్గురు హోస్టల్లో ఎవరు ఎవరు బెస్ట్ అనిపించింది?
ఇప్పుడు వచ్చే శివాజీ, ఇప్పుడు వచ్చే శివాజీ హోస్టింగ్ బాగుంటుంది.
నేను ముగ్గురు నేను ముగ్గురే అడిగిన, నలుగురు అడగలే.
వీళ్ళు వీళ్ళు ముగ్గురు వద్దు బొక్కగాళ్ళంతా.
ఆ ముగ్గురు ఇట్లనే అడిగా.
లేదు లేదు ఎన్టీఆర్ ఉండుగా, ఎన్టీఆర్ నా ఎన్టీఆర్ తోపు, ఎన్టీఆర్ బాగుంది, ఎన్టీఆర్ది బాగుంది.
ఆ ముగ్గురు ఎన్టీఆర్, నాగార్జున, నాని. ఆ, మరి నలుగురు ఒక నా నాలుగు పేరు చెప్తున్నా ఎందుకు?
నాలుగో పేరు ఇంకా బాగుంటుంది.
నేను అడగలేదు కదా.
ఓకే ఓకే ఓకే
ఆ, మైక్ చూసినావా? మడత పెట్టి మెడల మీకెళ్ళి బీపేస్తా.
సర్తా సరస్కో.
సరే, టోటల్గా విన్నర్ ఎవరు?
పల్లవి ప్రశాంత్ విన్నర్.
ఏ, అంత చిన్నగా చెప్తాను, డౌట్ ఉందా?
పల్లవి ప్రశాంత్ రేపు అన్నపూర్ణ స్టూడియో దగ్గర రా, చెవులు పోతాయి నీ.
అట్లా అట్నేనా చెప్పేది? అట్నేనా చెప్పేది? ఎట్లా చెప్పాలి తెలుసా? పల్లవి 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 ప్రశాంత్ అట్లా చెప్పాలా?
ఓకే
అంటే మెల్లనారా?
అమర్దీప్.
ఈ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే ఇక్కడనైతే అందరూ పల్లవి ప్రశాంతే గెలుస్తాడు అని అంటున్నాడు. ఇగో మావాడు అయితే లైవ్ పెట్టిండు చూడండి.
దానిపైన నేను క్వశ్చన్స్ చేస్తుంటాను అనమాట.
ఏం ఏం కావాలి నీకు?
ఏంది ఇన్స్టానా?
యూట్యూబ్. ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడు.
లైవ్ పెట్టు బ్రో, చిరాకు వస్తాను నన్ను. నేను అసలు లైవ్ కనబడను బ్రో, అందుకని నేను.
అవునా? మావాడు ఏడో పోయిండు.